గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము నలభై రెండవ శ్లోకం. శమోదమ స్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. అంతఃకరణ నిగ్రహము, ఇంద్రియములను వశములో ఉంచుకొనుట, ధర్మములను పాటించుటలో ఎదురగు కష్టములను సహించుట, బాహ్యాభ్యంతరములు శుచిత్వము, ఇతరుల అపరాధములను క్షమించుట, రుజుమార్గ జీవనము, మన శరీర ఇంద్రియములు సరళత్వము, వేదశాస్త్రముల యందును భగవంతుని యందును పరలోకాదుల యందును విశ్వాసము కలిగి ఉండుట, వేదశాస్త్రముల అధ్యయనము అధ్యాపనము పరతత్వానుభవము, ఇవన్నీను బ్రాహ్మణుల స్వాభావిక కర్మలు. మర్రా నేను చెప్తున్నా, నిన్నటి శ్లోకంలో చెప్పాను, ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ కులము అనే మైండ్ సెట్ పక్కన పెట్టేసి భగవంతుడు ఏం చెప్తున్నాడో దాన్ని యథాతథంగా గ్రహించే ప్రయత్నం చేస్తేనే మనకు చక్కగా విషయం అర్థమవుతుంది, ఎంతో కొంత జ్ఞానము కలుగుతుంది, పెరుగుతుంది. అర్థమవుతుంది కదండి. కాబట్టి ప్రస్తుత సామాజిక పరిస్థితులే ఈ కులాలు, కుల గణనలు, ఉపకులాలు ఇవన్నీ పక్కన పెట్టేసి భగవంతుడు ఏం చెప్తున్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. బ్రహ్మణత్వము అనే ఒక గుణము సూచించడానికి ఏమేమి లక్షణాలు ఉంటాయి? బ్రాహ్మణత్వము లేదా ఒక సాత్విక భావము ఉన్నప్పుడు సూచించే లక్షణాలు ఏమిటి? ఏ లక్షణాలతోటి వీళ్ళలో ఈ భావం ఉంది, వీళ్ళల్లో ఈ బ్రాహ్మణత్వం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఇక్కడ స్వామి చెప్తున్నాడు అంతే. అంతఃకరణ నిగ్రహం, ఇంద్రియాలని గుర్రాలని పగ్గాలు విడిచిన గుర్రాలని వదిలినట్టు వదలకుండా నిగ్రహించుకొని ప్రతి విషయంలో కూడా నిగ్రహంగా ఉండగలగడం, ధర్మం పాటించడంలో ఎదురయ్యే కష్ట నష్టాలను ఓర్పుగా సహించడం. ఇంత ధర్మంగా ఉన్నానండి, నాకు ప్రమోషన్ రాకుండా అవినీతి చేసినట్టుకు వచ్చింది, ఎందుకంటే ధర్మం అని ఒక చిన్న ఎదురు దెబ్బకే వదిలిపెట్టడం. హిందూ ధర్మంలో ఉండి ఇన్ని పూజలు చేశానండి, అయినా కూడా నాకు కడుపు బండలేదు, లేకపోతే పుట్టిన బిడ్డ ఎవడో పోయాడు, లేకపోతే ఇంకేదో జరిగింది కాబట్టి నేను మతం మారిపోయాను, ఇంకెందుకండి హిందూ ధర్మం అంటున్నామా లేదా ఈ రోజుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో? భగవంతుడు ఏం చెప్తున్నాడు తెలుసునా? నీలో గొప్ప బ్రహ్మ తేజస్సు ఉంది, నీలో ఒక సత్వగుణం ఉంది అంటే నిదర్శనం ఏంటంటే ధర్మము పాటించడంలో ఎదురయ్యే కష్టాలను నష్టాలను సహించు. ఓర్పు. రామచంద్రుడు సహించలేదా? పాండవులు సహించలేదా? నలచక్రవర్తి సత్యహరిశ్చంద్రుడు సహించలేదా? అడవుల పాలైపోయి మా పరిస్థితి ఎట్లా అయిపోయింది, సింహాసనాలు రాజ్యాలు వదిలేసి అడవుల్లో తిరుగుతున్నాము అని వాళ్ళు ఏదైనా ఒక క్షణమైనా సరే అధర్మం వైపు మొగ్గు చూపారా? ఏ సాంప్రదాయానికి వారసులం మనము? రామాయణానికి భారతానికి వారసులం మనము. కాబట్టి ఈరోజు ఎవడో అధర్మం చేసి బాగున్నాడు, మనం ధర్మాత్ములమయ్యి సొంత ఇల్లు కట్టుకోలేకపోయాము, మన దగ్గర కానీ కూడా లేదు అని ఎందుకు అధర్మంలోకి వెళ్తాం?
అర్థం చేసుకుంటారు. భగవంతుడు అయితే చెప్తున్న నీలో బ్రహ్మ తేజస్సు ఉంది, సత్వగుణం ఉంది అనడానికి ఇవే నిదర్శనాలు. నాలుగు బొట్లు పెట్టుకోవడం నిదర్శనం కాదు. మెడలో నాలుగు పూసల దండలు, లేదంటే ఇంకేవో వస్త్రాలు, ఇంకేవో సూచికలు, ఇవి కాదు నిదర్శనము. భగవంతుడు చెప్తున్న గుణాలు, లక్షణాలు నిదర్శనం. అర్థం చేసుకోవాలి. బాహ్యాభ్యంతరములు శుచిత్వము. బయటకు శుచిగా ఉండాలి, స్నానం చేస్తే సరే, మానసికంగా కూడా శుచిగా ఉండాలి. ఆరోగ్యవంతమైన ఆదర్శవంతమైన దయతో నిండిన మనస్సు ఉండాలి. ఆ మనస్సు లేకుండా మనసులో వాడు పలానా, వీడు పలానా, చిచి వాడు దూరంగా పెట్టాలి, చచా వాడు దూరంగా ఉండాలి అని మాట్లాడుతూ బయటికి పది స్నానాలు చేస్తే ఉపయోగం లేదు. బాహ్య అభ్యంతరముల శుచిత్వము. ఇతరుల అపరాధములను క్షమించుట వీలైనంత వరకు. ఏదో పోనలే ఇంకా మారుతారు ఇంకా మారుతారు అనేసి ఇతరులు చేసిన చిన్న చితక అపరాధాలు చూసి చూడనట్టు వదిలేసి ఊరుకోవాలి. వాళ్ళ మీద ద్వేషము, వ్యక్తిగతంగా కారాలు మిరియాలు నూరి పగ సాధించి వాళ్ళ మీద ఇంకో పది మందికి లేనిపోయిన కల్పించి చాడీలు చెప్పేసి, అర్థమవుతుంది కదండి, ఇవన్నీ చాలా తప్పు. వీలైనంత వరకు ఎదుటివాడు అపరాధం చూసి చూడనట్టు ఉండేసి క్షమించి వదిలేయాలి. అది మరీ దారుణంగా తీవ్ర తీవ్రంగా పరిణమిస్తుంది అనిపించినప్పుడు అప్పుడు తప్పదు, దండనీతి ప్రయోగించాలి. ఇప్పుడు మొక్క కంటే మనం వేడితోటి పీకుతాం చిన్న మొలకని, చెట్టుని గొడ్డలు కావాలి, అవునా కదా? మహావృక్షాన్ని సమూలంగా పెకలించాలంటే ఏం చేయాలి? చేత్తో గొడ్డలు తీసుకోవాలి. అదే మొక్కగా ఉన్నప్పుడు వేలుతో గోరుతో పీకేస్తే వచ్చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు చిన్న చితక అపచారాలు మనుషులు వాళ్ళు జరుగుతూనే ఉంటాయి. వాటికి మనం పెద్ద గొంతేసుకొని ఓ గొడవ చేయకూడదు. అందరికీ చెప్పి ద్వేషించి వాళ్ళని ఏదో వాళ్ళకి హింసాత్మకమైన ధోరణితోటి వాళ్ళకి హాని తలపెట్టవి చేయకుండా వాళ్ళ అపరాధాలు క్షమించాలి. ఇది బ్రహ్మ తేజస్సు ఉంటే నీలో ఆ సాత్విక భావన బుద్ధి ఉన్నప్పుడు కలిగే లక్షణం. రుజుమార్గ జీవితం సత్యముతోటి, జ్ఞానముతోటి, నిజాయితీతోటి, నైతిక విలువలతోటి, సత్ప్రవర్తన కలిగి, క్రమశిక్షణ కలిగి భగవంతుడు చూస్తున్నాడు అనే ఒక భావనతోటి జాగ్రత్తగా నీ బ్రతుకు నువ్వు బతకడం ఏదైతే ఉంటుందో అది రుజుమార్గ జీవితము, పారదర్శకమైన ట్రాన్స్పరెంట్ లైఫ్ అన్నమాట. అర్థమవుతుంది కదా? ఆ విధమైన జీవన విధానము జీవన సరళి చాలా అవసరం. వేద శాస్త్రముల యందు, భగవంతుని యందు, పరలోకాదుల యందు విశ్వాసము కలిగి ఉండుట. ఆ దాంట్లో రాశారు కానీ ఎవరో రాసింటారండి, మేము నమ్మమండి. ఆ వేదాలు శాస్త్రాలు ఎవరో ఒక వర్గం వాళ్ళు రాశారండి తాటాకుల మీద, నిజమా కాదు ఎవరు చూసి వచ్చారు? ఈ మాటలు చాలా తప్పు. సనాతన ధర్మంలో నేనున్నాను అనే నమ్మకం ఏంటో తెలుసా? వేద శాస్త్రాలను నువ్వు నమ్మాలి. ముందు వేదము, తర్వాత శాస్త్రం ప్రమాణంగా చెప్తున్నాడు పరమాత్మ ఇక్కడ. వీటిని నువ్వు నమ్మాలి, విశ్వాసం కలిగి ఉండాలి, భగవంతుడి పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. పరలోకాదుల పట్ల స్వర్గము, నరకము, మోక్షము ఏవైతే ఉన్నాయో శాస్త్రాల్లో అవన్నీ నిజమే ఉన్నాయి అని ఒక విశ్వాసము నీకుంటేనే నువ్వు జాగ్రత్తగా నీ జీవితం గడపగలుగుతావు. ఆ విశ్వాసం లేనప్పుడు నీ ఇష్టారాజ్యం, పగ్గాలు వదిలిన గుర్రాల్లాగా నీకు తోచింది చేసేస్తావు, పాప పనులు చేస్తావు, హింసా ప్రవృత్తితో ఉంటావు, అవునా? కాబట్టి పరలోకాదులు ఎందు స్వర్గము, నరకము, మోక్షము ఇవన్నీ ఉన్నాయి అని విశ్వాసం కలిగి ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ప్రవర్తించాలి. వేద శాస్త్రముల అధ్యయనము, అధ్యాపనము. వేద శాస్త్రములు చదవాలి, చదివించాలి. చదవకపోతే, చదివించకపోతే సాంగోపాంగంగా విద్య ఎలా అందుతుంది? ఆ విద్య అందకపోతే పశుప్రాయులు అవుతారు కదా మనుషులు, సమాజము, లోకము అంతా కూడా. కాబట్టి ఆ విద్య అందాలి. భగవంతుడి ఆ ఈశ్వర విద్య ఏదైతే ఉందో అది అందాలంటే వేద శాస్త్రంలో నువ్వు అధ్యయనం చేయాలి, ఇంకొకరితో అధ్యాపనం చేయించాలి. సరే, ఇవన్నీ కూడా కొన్ని నియమాలు పాటించేదే ఉన్నాయి. అలాంటివి లేకపోయినా కనీసం ఈ కలికాలంలో కనీసం రామాయణాదులు, రామాయణం, భారతం, భాగవతం లాంటివి, భగవద్గీత. ఈ కలికాలంలో వేదాలు చదవలేరు కాబట్టి భగవద్గీతనిచ్చాడు పరమాత్మ. సకల ఉపనిషత్తుల సకల వేద సారం భగవద్గీత. భగవద్గీత ఇలాంటివి ప్రతి ఒక్కరూ చదవాలా, చదివించాలి. భగవంతుడు చెప్తున్నాడు, చదివి చదివించమంటున్నాడు. నువ్వు మానేసి ఎదురు వాళ్ళని పిల్లల్ని చదవండి రా చదవండి రా అబ్బాయిలు అంటే చదవరు వాళ్ళు. నువ్వు చదువు, ఎదుటి వాళ్ళకి నీ మార్గము నీ నడవడిక చూపించి చదివించు. అర్థమవుతుంది కదండి. పరతత్వానుభవము, భగవంతుడిని అనుభవించడం పరతత్వం అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్మ స్పష్టంగా. భగవంతుడు ఎవ్వరు, ఆయన కళ్యాణ గుణాలు ఏమిటి, ఆ స్వామిని ఎలా తెలుసుకోవాలి, ఎలా అనుభవించాలి, ఎలా పొందాలి, ఖచ్చితంగా ప్రయత్నం చేసి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఆ విధంగానే పరమాత్మను పొందాలి. స్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు ఆ విషయం. అందరూ ఒకటేలే, అంతా ఒకటేలే, దేనికి చేసినా కూడా పూజే, ఎవరైనా కూడా దేవుడే కదా అని మాట్లాడుతున్నారు కొందరు ఈ మధ్య. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ప్రధానమంత్రి గారు ఉన్నారండి, ఆ సీట్లో ఒకరే ఉంటారు. నా మనసుకు నచ్చిన వాడే ప్రధానమంత్రి, నా మనసుకి ఎవరు ప్రధానమంత్రి అని నేను అనుకుంటే వాళ్ళు ప్రధానమంత్రులు అవుతారు అంటే ఎలా ఉంటుంది? దేవతలు ఎంతో మంది ఉన్నారు, భగవంతుడు ఒకడే ఉన్నాడు. నీ మనసుకు నచ్చిన ప్రతి దేవత భగవంతుడు అవ్వడు. నీకు నచ్చినంత వలన అక్కడేమి భగవంతుడి సీటు ఖాళీ అయ్యి ఈ దేవతలను భగవంతుడి సీట్లో కూర్చోబెట్టరు. ఈ విషయం భగవద్గీతలో ఎన్నో చోట్ల ఉంది ప్రామాణిక శ్లోకాలతో. అంతా ఒకటే, అన్నీ ఒకటే, కలగా పులగం అన్నంత మాత్రాన అయ్యేదేం లేదు ఇక్కడ. ఎవరో నచ్చి నాకు నచ్చిన వాళ్ళే రాష్ట్రపతి అని మనం ఊహించుకున్నంత మాత్రాన అక్కడ రాష్ట్రపతి మారడు. అక్కడ ఉండే రాష్ట్రపతి అక్కడ ఢిల్లీలో ఉంటాడు. ఇది అర్థమైన వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. కాబట్టి పరమాత్మ ఇక్కడ పరతత్వానుభవము అని చెప్తున్నాడు. పరతత్వము, భగవంతుడు ఎవడో తెలుసుకునే ప్రయత్నము చెయ్యాలి. ఎలాగా? సాధనా మార్గం ద్వారా. ఈ మధ్య కొన్ని వాదనలు బయలుదేరి ఎవరికి ఏ దేవత నచ్చితే ఆ దేవత పరతత్వం, పరతత్వం అనుకుంటే పరతత్వం అయిపోతారంట. ఏమంటే ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు అనుకోండి కాసేపు, ఇక్కడ నేను కూర్చొని నాకు ఎవరో నచ్చారు ఆయనే ప్రధానమంత్రి అని పదిసార్లు అనుకుంటే అయిపోతారా? ఎంత హాస్యాస్పదంగా ఉంటాయి కొందరు వ్యాఖ్యానాలు. ఎవరైనా ఏ దేవతనైనా కూడా నాకు ఇదే పరతత్వం అనుకుంటే చాలా పరతత్వం అయిపోతుందంట. ఇలా మాట్లాడే వాళ్ళని ఇంట్లోనే వడియాలు పెట్టి ఎండాలి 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 అని ఎండించమని చెప్తాను. కబుర్లు కోటలు దాడతాయి. అందుకే నేను చెప్తాను, ఎవరు ఎన్ని చెప్పినా వినండి, కానీ భగవద్గీత చదవండి. చిన్నా చితకా ఫలితాలను ఇచ్చే దేవతలు, ఆ దేవతల్లో కూడా భగవంతుడు ఏం చెప్తున్నాడు? సత్వగుణ రజోగుణ తమోగుణ భూయిష్టమైన దేవతలు కూడా ఉన్నారని ఇంతకుముందు శ్లోకాలు పరమాత్ముడు చెప్పాడా? అందరూ ఎవరైనా కూడా భగవంతుడు ఎలా అవుతారండి? ఏదో మేము ఆదర్శవంతులు అనిపించుకోవడానికి ఇనే జనాలు ఉన్నారు కదా కాలీఫ్లవర్లు పెట్టేద్దాం అనేసి ఏవో చెప్తూ ఉంటారు. కాబట్టి భగవద్గీత చదివి మీ అనుమానాలు సందేహాలు, మీరు ఏం విన్నారు, మీకేం తోచింది మొత్తం ఫిల్టర్ చేసేసుకుంటే మీకు శేషంగా జ్ఞానం మిగులుతుంది. ఆ రోజు మీరే మహాయోగులు అవుతారు, మీ జీవితమే తరుస్తుంది, నాకేమీ రాదు. భగవద్గీత మీరు పట్టుకొని ప్రయత్నం చేసుకుంటే మీ జీవితమే ధన్యమవుతుంది, మీ వంశమే తరుస్తుంది. కాబట్టి తరించే ప్రయత్నం చేయండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ హరిపడు.